మరణపు అంచుకెళ్ళిపోయింది. కానీ ఆ మరణాన్ని తప్పించింది ఎవరండి? దేవుడే, ఇంకెవరో కాదు. మనుషులుగా మనం కేవలం ప్రార్థన మాత్రం చేయగలం తప్ప మనం ఏమన్నా చేయగలమని చెప్పండి? ఏమీ చేయలేం ప్రియులారా. మరణము నుండి తప్పించేవాడు దేవుడు. అలాంటి దేవుని పక్షాన మనం నిలువబడి ఆయన కోసం ఇంకా పని చేయాలి, ఇంకా పని చేయాలి, ఇంకా పని చేయాలి, చేస్తూనే ఉండాలి మన జీవితాంతం ప్రియులారా. ఏదో చిన్నదానికి మనం కృంగిపోయి దేవుని పని మానేయకూడదండి. ఎవరో ఏదో అన్నారని మనం మానేయకూడదు. ఏదో దేవుడు ఈరోజు బాగానే ఉంచాడు కదని మనం దేవుణ్ణి మర్చిపోకూడదండి. నిజంగా ఈ మాటలు ఆలోచించినప్పుడు, దేవా నీ వశం ఉంటుంది కదా నా మరణం, నువ్వు తీసేయాలనుకుంటే తీసేస్తావు, ఉంచాలనుకుంటే ఉంచుతావు, కానీ మమ్మల్ని ఉంచావంటే నీ కృపయ్యా, నీ ప్రేమ లేకపోతే నేను బ్రతకనయ్యా అని ఒక తృష్ణ కలిగి మనం జీవించాలండి. ఎందుకంటే మరణపు గడియలు ఎప్పుడు వస్తాయో తెలియదు. నిజంగా సహోదరుడు ప్రార్థన చేసినప్పుడు కూడా అదే ఆలోచన వచ్చింది. నిజమే తండ్రి, మరణపు అంచులకు వెళ్ళిపోయే వాళ్ళం మనం, కానీ మనల్ని బ్రతికిస్తున్నాడు, మనల్ని బ్రతికిస్తున్నాడు. ఎందుకండి బ్రతికిస్తున్నాడు అంటే ఆయన పని కోసం ఇంకా ప్రాకులాడుతూ చెయ్యాలి.